ఎన్డీఏ కూటమి అంటే అభివృద్ధికి ప్రతీక అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. అలాగే మహాగఠ్ బంధన్ అంటే వినాశనానికి మరో పేరు అన్నారాయన. bihar ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు సహర్సాలో ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా జంగల్ రాజ్పై ఆయన ఘాటు విమర్శలు చేశారు. అలాగే తమకు అభివృద్ధి కావాలో లేక వినాశనం కావాలో bihar ప్రజలు తేల్చుకోవాలన్నారు ప్రధాని నరేంద్ర మోదీ.
bihar అసెంబ్లీ ఎన్నికలకు చివరి రోజు ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. సహర్సాలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమికి అలాగే మహాగఠబంధన్కు మౌలికమైన తేడా ఉందన్నారాయన. ఎన్డీఏ అంటే వికాసమన్నారు. అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రతీక అన్నారాయన. అలాగే మహాగఠబంధన్ అంటే సర్వనాశనమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. వినాశనానికి మరో పేరు మహాగఠబంధన్ అని ఆయన వెల్లడించారు. ఈ నేపథ్యంలో తమకు అభివృద్ధి కావాలా లేక వినాశనం కావాలా అనేది ముందుగా bihar ప్రజలు తేల్చుకోవాలన్నారు. ఈ సందర్భంగా గతంలోని లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబ పాలనను ప్రధాని నరేంద్ర మోదీ గుర్తు చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్ పాలన జంగల్ రాజ్గా యావత్ భారతదేశంలో అన్పాపులర్ అయిన సంగతి అందరికీ తెలిసిందేనన్నారు. జంగల్ రాజ్లో జరిగిన దోపిడీకి, హత్యలకు అంతుపొంతు లేదన్నారు. అంతేకాదు, bihar రాజధాని అయిన పాట్నా వీధులు కూడా సాయంత్రం అయ్యేసరికి నిర్మానుష్యంగా మారేవన్నారు. చీకటి పడకముందే ఇండ్లకు వెళ్లాలని సాక్షాత్తు రాజధాని నగర ప్రజలు కూడా తాపత్రయపడేవారంటే అప్పట్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉండేదో ఎవ్వరైనా తేలికగా అర్థం చేసుకోవచ్చన్నారు. జంగల్ రాజ్ ప్రభావం bihar అభివృద్ధిపై తీవ్రంగా పడిందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. bihar లో పెట్టుబడులు పెట్టడానికి బయటి నుంచి పారిశ్రామికవేత్తలెవ్వరూ ముందుకు వచ్చేవారు కారని ఆయన వెల్లడించారు. ఇందుకు ప్రధాన కారణం శాంతి భద్రతల సమస్యేనన్నారు. ఇంటి గడప దాటి బయటికి వెళ్లిన వ్యక్తి మళ్లీ ఇంటికి సురక్షితంగా వస్తాడన్న గ్యారంటీ జంగల్ రాజ్లో ఉండేది కాదని ప్రధాని నరేంద్ర మోదీ ఘాటు విమర్శలు చేశారు. అంతేకాదు, రాష్ట్రీయ జనతాదళ్ సారథ్యంలోని జంగల్ రాజ్లో సామాన్యులే కాదు, పోలీసులు కూడా సురక్షితంగా లేరని ప్రధాని నరేంద్ర మోదీ ఘాటు ఆరోపణలు చేశారు. చట్టాన్ని కాపాడడానికి నేరస్తులపై చర్యలు తీసుకున్నందుకు డీఎస్పీ సత్యపాల్ సింగ్ను కొంతమంది దుండగులు హత్య చేశారని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు.
అంతేకాదు, bihar లో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన ఘనత జంగల్ రాజ్కే దక్కుతుందని ప్రధాని నరేంద్ర మోదీ ఎద్దేవా చేశారు. పాఠశాలలు ఎప్పుడు తెరుస్తారో, ఎప్పుడు మూసివేస్తారో ఎవ్వరూ చెప్పలేకపోయేవారన్నారు. దీంతో bihar యువత చదువులకు దూరమయ్యారని ఆయన ఆరోపించారు. అలాగే కాస్తో కూస్తో చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు కూడా జంగల్ రాజ్ కల్పించలేకపోయిందని ఆయన ఆరోపించారు. దీంతో ఉపాధి అవకాశాలు వెతుక్కుంటూ దేశంలోని ఇతర ప్రాంతాలకు bihar యువతీ యువకులు వలస వెళ్లారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అయితే bihar లో ఎన్డీఏ కూటమి సర్కార్ వచ్చాక పరిస్థితులు మారిపోయాయన్నారు. విద్యారంగాన్ని మరోసారి ట్రాక్ మీదికి తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు దక్కుతుందన్నారు. పాఠశాలలు రెగ్యులర్గా పనిచేసేలా ఎన్డీఏ కూటమి సర్కార్ చర్యలు చేపట్టిందన్నారు. అంతేకాదు, శాంతి భద్రతలను నితీష్ కుమార్ సర్కార్ అదుపు చేసిందన్నారు. గతంతో పోలిస్తే bihar లో హత్యలు, దోపిడీలు బాగా తగ్గాయన్నారు. ప్రజలు అభివృద్ధి గురించి మాట్లాడుకోవడం మొదలెట్టారని ఆయన పేర్కొన్నారు. కాగా మహిళా క్రికెట్ వరల్డ్ కప్ను టీమిండియా గెలుచుకోవడాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. మహిళల టీం గెలుపును కేవలం ఒక విజయంగానే చూడకూడదన్నారు ఆయన. భారతదేశ మహిళల్లో ఆత్మవిశ్వాసానికి చిహ్నంగా వరల్డ్ కప్లో గెలుపును చూడాలన్నారాయన. ఈ సందర్భంగా భారత్కు వరల్డ్ కప్ తీసుకొచ్చిన మహిళా క్రికెటర్లకు ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఏదేమైనా ఎన్నికల ప్రచారంలో భాగంగా మహాగఠబంధన్పై నిప్పులు చెరిగారు ప్రధాని నరేంద్ర మోదీ.